Praise lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ఆ సర్వోన్నతుని వాక్యమును ధ్యానించుకుంటూ ఈరోజు ముందుకు వెళ్దామండి మనము. దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్నటువంటి మాట యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినబడుచున్నది. అయితే మేము వినమని వారనుచున్నారు, అన్యజనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము అని దేవుడు ఈరోజు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ముందుగా పదిహేడవ వచనంలో చదవబడినటువంటి వాక్యంలో మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను అని అంటున్నాడు. అంటే యాక్చువల్గా ఈ లోకానుసారంగా మనం ఆలోచిస్తే కావలి ఎవరికి అవసరం అండి? కాపుదల ఎవరికి అవసరం ఉంటుందండి? అంటే రాజకీయ నాయకులకు, ఒకవేళ ధనవంతులకు, ఆ ఇహలోక పరంగా అధికారం కలిగిన వాళ్లకు, సో చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్లకు, సో అటు ప్రాణభయంతో ఉన్న వాళ్లకు, ఇటువంటి వారికి కావలి కావాలండి. అంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికో, లేక వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని కాపాడుకోవడానికో, లేక వాళ్ళ దగ్గర ఉన్నది కాపాడుకోవడానికో, సో వీటికి కావలి కా వాళ్ళకి అవసరమై ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు మనతో మాట్లాడుతూ దేవుని బిడ్డలకు ఆయన సెలవిస్తున్నటువంటి వాక్యములో ఏం మాట్లాడుతున్నాడు? మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను అని అంటున్నాడు. అంటే ఒక సృష్టికర్త సర్వోన్నతుడు నిన్ను నన్ను పిలిచి భూమి మీద మనము జీవించడానికి కారణమైనటువంటి గొప్ప దేవుడు కాపు కాయుటకు కావలి వారిని మన కొరకు ఉంచి ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. అదే దేవుడు తన వాక్యము ద్వారా కీర్తనల గ్రంథములో కూడా మిమ్మను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని అంటాడు. ఇంకొక వాక్యములో సియోనులో నుండి ఆయన మిమ్మను ఆశీర్వదించును అని కూడా దేవుడు సెలవిస్తున్నాడు తన వాక్యము ద్వారా. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఈరోజు చదవబడినటువంటి మాట, మిమ్మును కాపు కాయుటకు, కాపు కాయుటకు అంటే మిమ్మల్ని కాపాడడానికి, మిమ్మల్ని బలపరచడానికి, మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి, మిమ్మల్ని రక్షించడానికి నేను మీకు కాపు కాయుటకు కావలి వారిని ఉంచి ఉన్నాను అని అంటున్నాడు. అంటే నువ్వు నడుస్తున్నా, తింటున్నా, పడుకుంటున్నా, ధ్యానిస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ప్రార్థనకు వెళుతున్నా, వస్తున్నా, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నా, ఏదైతే మనం చేస్తున్నామో ప్రియ దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు, మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడండి. ఆపత్కాలములో ఆయన మొర్రపెట్టదగిన దేవుడు దిగి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడని వాక్యము ద్వారా దేవుడు బలపరుస్తున్నప్పుడు ఆయన సెలవిస్తున్నటువంటి మాట, నాకెవ్వరు లేరు, పట్టించుకునేవారు లేరు, చూసేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు, నాకు సహాయం చేసేవాళ్ళు లేరు అని అనుకుంటున్నాం మనము. కానీ దేవుడు అంటున్నాడు, మిమ్మును కాపు కాయుటకు, కాపు కాయుటకు అంటే మీరు ఎక్కడ ప్రయాణిస్తున్నా, ఇంట్లో ఉంటున్నారో, ప్రార్థన చేసుకుంటున్నారో, బయటికి వెళుతున్నారో, ఏ విషయంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు కాపుదలను ఇవ్వడానికి నేను కావలి వారిని ఉంచి ఉన్నా. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో నా నాకు కావాల్సింది నాకు నా దగ్గర లేదు, సో నాకు నేను కావాలని కోరుకుంటున్నది నాకు దొరకడం లేదని చింత కలిగి ఉన్నామేమో ఈరోజు. దేవుడు అంటున్నాడు, ఏ విషయంలో కూడా మీరు బాధపడకండి. అందుకే ఆయన సెలవిస్తున్నాడు, మీకు కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. సో ఆ కాపుదల నీకు కావాలంటే మనం చేయాల్సిన అవసరం పనేముందండి? ప్రార్థన చేయాలి, కీర్తనలతో ఆయన్ను ఘనపరచాలి, స్తుతులు చెల్లించాలి, ఆ ఆరాధన ద్వారా ఆ పరలోక తండ్రిని మహిమపరచాలి. సో వాక్యము చదివి ఆ తండ్రి నీకేం చెప్తున్నాడో నువ్వు తెలుసుకోవాలి. ఆ వాక్యము ద్వారా గ్రహించిన దానిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్థుతులతో దాన్ని స్వతంత్రించుకునే మార్గములో నువ్వు దేవుని యొద్దకు ముందుకు నడవాలి. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు, ఇవన్నీ నువ్వు సెల తీసుకొని ఇవన్నీ నువ్వు చేస్తూ దేవుని మార్గంలో నువ్వు కొనసాగుతున్న క్షణములో ఆయన చెప్తున్నటువంటి మాట, నేను మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను అని అంటున్నాడు. ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు భయపడకండి. ఎక్కడికైనా వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి, దేవుని మార్గంలో వెళ్ళి చేస్తే ఎన్నెన్నో వింటున్నాం, ఎన్నెన్నో చూస్తున్నాం, జరిగినవన్నీ కూడా మన కళ్ళ ముందే జరిగి ఉన్నాయి. అయినా కూడా మనం కొన్ని కొన్ని విషయాల్లో మనం భయపడిపోతున్నాం. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏం సెలవిస్తున్నాడు ఆయన? మిమ్మును కాపు కాయుటకు, మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, భయపడకండి, నా వాక్యమే మీకు కాపు కాస్తుందని దేవుడు సెలవిస్తూ బలపరుస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలోనూ భయపడకండి. సర్వోన్నతుడు సర్వాధికారి ఈరోజు నీ ముందుకొచ్చి నీతో మాట్లాడుతూ బలపరుస్తున్న ఈ వాక్యం నీ కొరకే. దీన్ని తీసుకొని నీ కొరకు కాపు కాయడానికి దేవుడు కావలి వారిని ఉంచి ఉన్నాడు. సో ఆ పరలోక తండ్రి నీకు ముందు నడుస్తుండగా కావలి వారిని ఉంచిన ఆ గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి దేవుడు దీవించును గాక. Amen, amen, amen.